సంఘస్థులందరికీ స్వాగతం. నేను మీ కాపరిని. కోరికలే గుర్రాలైతే మనిషి దేనికైనా పూనుకుంటాడా అనే క్వశ్చను పెద్ద క్వశ్చన్ కాదండి. దేనికైనా పూనుకుంటాడనేది చాలా స్పష్టమవుతుంది మనకి అనేక విషయాల్లో. బయట సంఘంలో జరిగే వాటిల్లో ప్రమాదాలు కానివ్వండి, మర్డర్లు కానివ్వండి, ఇంకా రకరకాల మానభంగాలు, రకరకాల విషయాలు అనమాట. అనేక పైత్యాలుకి మనిషి లోనవుతూ ఉంటాడు, చేస్తూ ఉంటాడు. అందుట్లో ఒకటి రీసెంట్గా నేను ఒక ఆర్టికల్ చదవడం జరిగిందనమాట TV9లో. ఆ ఆర్టికల్ని అది ఇంతకుముందు వేరే వేరే చోట్ల చూశాను, బట్ తెలుగులో కూడా వచ్చింది ఆర్టికల్. అందుకని చెప్పేసి దీన్ని ఒక వీడియోగా చేసి జనాల ముందు పెడదామని చెప్పేసి అనుకున్నా. దానికి వెళ్లే ముందు నాకు బాగా నచ్చిన మూవీ ఒకటి ఉంది, పల్ప్ ఫిక్షన్ అని చెప్పేసి, వెరీ ఓల్డ్ వన్, చాలా పాతది. అందుట్లో ఒక సీన్ ఉంటుంది. అప్పట్లో స్టార్టింగ్లో చూసినప్పుడు అది నాకు చాలా వియర్డ్గా అనిపించింది. ఇది ఇక్కడే కాదు, తర్వాత దాని అలాంటి సన్నివేశమే ఆ సినిమాలో కూడా జరుగుతుంది. బట్ ఇప్పుడు not so weird అండి. ఎందుకంటే బయట రకరకాల విషయాలు కానీ వీటి గురించి చదివినప్పుడు అరే ఇదేం పెద్ద వింత కాదు, అంటే మనుషుల్లో ఇట్లా కూడా ఉంటారని చెప్పేసి అదొక రకంగా అండర్స్టాండింగ్ అయిపోయింది అనమాట. ముందు ఆ బిట్ ప్లే చేస్తాను, ఇంగ్లీష్లో ఉంటుంది, తెలుగులో నేను అర్థం చెప్పను, అర్థమయ్యే వాళ్ళకి అర్థమవుతుందండి. సో ఒక్క సెకండ్ ఆ బిట్ చూసేసేయండి.
He hid it. In one place he knew we could hide something. His ass. 5 long years he wore this watch. Up his ass. Then he died of dysentery. Give me the watch. I hid this uncomfortable hunk of metal.
Yeah, so విషయం ఏంటంటే ఇక్కడ ఈ వాచ్ యొక్క చరిత్ర చెప్తా ఉంటాడనమాట ఆ ఆఫీసరు ఒక పిల్లవాడికి. ఇది మీ ముత్తాత ఆయన వాచ్ అనమాట. అది మీ తాతకు సంక్రమించింది, యుద్ధంలో చనిపోయారనమాట వీళ్ళందరూ. తర్వాత వీళ్ళ తాత ద్వారా వాళ్ళ నాన్నకి సంక్రమించింది. వాళ్ళ నాన్న కూడా షూట్ అయిపోయాడు. I mean flight నడుపుతున్నప్పుడు యుద్ధ విమానం షూట్ చేస్తారు, ఈ కింద క్యాప్చర్ అవుతారనమాట ఇతనను వాళ్ళ నాన్న. వాళ్ళిద్దరిని కూడా అక్కడ బంధించి పెట్టినప్పుడు ఈ వాచ్ అక్కడ సైనికులు వాళ్ళు చూసారంటే శత్రు సైనికులు వాళ్ళు దొంగతనం చేస్తారని పృష్ఠభాగంలో దాచుకుంటాడు. ఓకే, తర్వాత చనిపోతాడు ఆయన కొన్నాడు దాచుకున్న తర్వాత. ఆయన తర్వాత ఈ వాచ్ని ఫ్రెండ్కి ఇస్తాడనమాట. ఇతడు కూడా 2 ఏళ్ళు దాచుకున్నాను, ఇప్పుడు నీకు ఇస్తానని చెప్పి వాచ్ ఇస్తాడు. పృష్ఠభాగంలో దాచుకోవడం ఏంటి వియర్డ్గా అనిపించింది, బట్ అప్పట్లో సెన్సిబుల్ అనిపించింది అనమాట. ఎందుకంటే వాచ్ చిన్న పీసు, అది డయల్ అనేది దాచుకున్నారు. ఇంకా ఓకే ఎక్కడో చోట, ఎందుకంటే వాళ్ళు బట్టలు మొత్తం ఊడదీసేస్తారు కాబట్టి ఇక దాచుకోవాలంటే కేవలం పృష్ఠభాగం తప్పించి ఇంకెక్కడుంది. ఇది ఇక్కడే కాదండి, ఆఫ్రికాలో కానీ వీటిల్లో డైమండ్స్ కానీ వీటి స్మగ్లింగ్ చేసేటప్పుడు వాళ్ళని కంప్లీట్గా స్ట్రిప్ చేసి మొత్తం సర్చ్ చేస్తారు. ఎందుకు అంటే డైమండ్ చాలా చిన్నది. ఒక్క డైమండ్ని ఎక్కడన్నా నోట్లో కానివ్వండి, ముక్కులో కానివ్వండి, లేకపోతే కింద ఉండే రంధ్రాలు కానివ్వండి, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఏ రంధ్రంలో ఉన్నా దాచుకోవచ్చు. దాచుకుని వీళ్ళు బయటకు తెచ్చారనుకోండి, అక్కడ ఎవరైతే కంట్రోల్ చేస్తూ ఉంటారో ఆ ఫీల్డ్ కానీ వీటన్నిటిని మాఫియా అవ్వచ్చు, లేకపోతే ఇంకెవరన్నా టెర్రరిస్టులు అవ్వచ్చు, ఎవరన్నా కూడా అక్కడ లోకల్ వార్ లార్డ్స్ కానీ వీళ్ళు వాళ్ళకి నష్టం అనమాట. అందుకని కంప్లీట్ సర్వేలెన్స్ ఉంటుంది వీళ్ళు ఆ డైమండ్స్ గురించి వెతికేటప్పుడు. At the same time complete checking కూడా ఉంటుందన్నమాట, వాళ్ళు ఏం దాచుకోలేదని చెప్పేసి. అడగొద్దు ఇంక అంతకుమించి. ఓకే, ఇదన్నీ ఏంటంటే ఇప్పుడు దాకా చెప్పిన సందర్భాలు అవసరం అన్నమాట. మనిషికి అవసరం వచ్చి ఇక అట్లాంటి పరిస్థితుల్లో వేరే దారి లేక ఈ చర్యకి పాల్పడ్డం. ఓకే, ఇక్కడ వరకు ఉంది. కానీ ఇప్పుడు మీకు థంబ్నెయిల్ బట్టి అర్థమై ఉంటుంది. ఈ విషయం ఏంటంటే అవసరం కాదు, అదొక రకమైన ఎడిక్షన్ అన్నమాట. ఎందుకనేది ముందుగా ఈ విషయం వివరంలోకి వెళ్తే దీని ఆర్టికల్ లింక్ని మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే, మీరు చూసుకోవచ్చు. ఆర్టికల్ ఏంటంటే కోరికలే గుర్రాలైతే కకృతిపడి ప్రైవేట్ పార్ట్లోకి అని చెప్పేసి ఎక్స్రే తీసి బిత్తరపోయిన డాక్టర్లు. ఇది చాలా ఓల్డ్ న్యూస్ అండి, బట్ ఇది ఒక్కసారే కాదు, దీని గురించి మీకు చెప్తాను. ఇది ఒక రకంగా సమాజంలో ఉన్న పెద్ద విషయం అన్నమాట. ఇది బయట జనాలు పెద్దగా మాట్లాడుకోకపోవచ్చు. కోరికలే గుర్రాలైతే ఏమవుతుంది, ఉన్నతి కాస్త ఊడుతుంది. యూకేకి అంటే యునైటెడ్ కింగ్డమ్ అంటే మన ఆత్మీయ తల్లిదండ్రులు ఉన్నారు కదా, ఆ బ్రిటిష్ వాళ్ళు, వాళ్ళ దేశానికి చెందిన ఒక వ్యక్తి తన కోరికలను తగ్గించుకోలేక ఏం చేశాడో చూస్తే మీరే షాక్ అవుతారు. ఏకంగా తన ప్రైవేట్ పార్టులోకి ఆ తర్వాత అంటే ఏదో పెట్టేసుకున్నాడు అనమాట. ఆ తర్వాత బాధతో ఆసుపత్రికి వెళ్ళాడు. ఆ వివరాలు ఇలా అని కోరికల గుర్రాలు అయితే ఎక్స్రే పిక్చర్ అనమాట ఇది. కింద మీరు చూడొచ్చు అంతా స్టర్నమ్ కానీ ఇదంతా కూడా స్టర్నమ్ కాదు, I mean కింద పెల్విక్ బోన్ ఉంది కదా, పెల్విక్ క్యావిటీ వాటికి సంబంధించింది. ఇది పెస్టిసైడ్ can, పురుగుల మందు క్యాన్ అనమాట. మీకు ఇక్కడ కనిపిస్తుంది. ఎంత వెడల్పు ఉంది ఏంటనేది ఈ కేసు కాకపోయినా ఇంకొక కేసు ఉందన్నమాట. ఇది యూకేకి చెందిన వ్యక్తి, బట్ నేను ఒక మెడికల్ రిపోర్ట్ మీకు చూపిస్తాను. అది యూకేకి చెందిన వ్యక్తి కాదు, ఈస్ట్ ఏషియన్కి చెందిన వ్యక్తి అనమాట. ఆయనది ఇంకొంచెం డీటెయిల్డ్గా ఉంటుంది. డాక్టర్స్ ఇచ్చిన మెడికల్ I mean article అనమాట, డాక్టర్స్ రాసింది. ఓకే, సో ఎప్పుడు వచ్చిందంటే 9వ తారీఖు వచ్చింది. అప్పుడు చేద్దాం అనుకుని ఇంత లేట్ అయింది, ఎందుకంటే బయట ప్రవీణ్ పగడాల ఇష్యూ వీటి గురించి డీల్ చేస్తున్నాం కాబట్టి దీని మీద చేసేంత టైం కుదరలేదు నాకు. బట్ ఇప్పుడు చేస్తున్నాను. కొందరిలో హార్మోన్ సమతుల్యత చాలా ఎక్కువగా ఉంటుంది. సమతుల్యత ఎక్కువ ఉండడం కాదు, సమతుల్యత అంటే బ్యాలెన్స్ అనమాట. సమతుల్యత దెబ్బతింటుంది, కొన్ని ఎక్కువగా రిలీజ్ అవుతాయి అనమాట. ఈ హార్మోన్స్ బ్యాచ్ తమ కోరికలను అడ్డుకట్ట వేసుకోలేరు.
వారి కోరికలే గుర్రాలైతే లేనిపోని సమస్యలు చుట్టుముడతాయి. అంతేకాదు, వీరు చేసే చిత్ర విచిత్రమైన పనులతో డాక్టర్లు కూడా తలలు పట్టుకుంటారు. ఇలాంటి ఘటనలు ప్రపంచం నలుమూలలా చాలానే జరుగుతుంటాయి. సరిగ్గా ఆ కోవకు చెందిన ఓ ఇన్సిడెంట్, ఒక సంఘటన మీ ముందుకు తీసుకొస్తున్నాం. వివరాల్లోకి వెళ్తే యూకేకి చెందిన ఓ వృద్ధుడు తన ప్రైవేట్ పార్ట్లోకి, అంటే తన పృష్ఠంలోకి చొప్పించుకొని ఒక క్యాన్ని, పురుగుల క్యాన్ని పెట్టుకుంటారన్నమాట. 6 వారాల పాటు బాధపడి చివరికి ఆసుపత్రి పాలయ్యాడు. స్థానికంగా నివాసం ఉండే 56 ఏళ్ల రైతు తన సమీప పొలంలో పశువులను మేపుతూ ఉండేవాడు. ఈ క్రమంలోనే అతడి కోరికలు గుర్రాలై ఓ కర్రను ఉపయోగించి పురుగుల మందు డబ్బాను ప్రైవేట్ పార్ట్లోకి, రెక్టంలోకి జొప్పించాడు. ఆ తరువాత దానిని తీసేందుకు ప్రయత్నించగా అది ఎంతకూ రాలేదు. అయితే ఈ విషయంపై డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే అతడికి కొంచెం ఇబ్బందికరంగా అనిపించి ఇంట్లోనే ఉండిపోయాడు. అలా 6 వారాల పాటు ఆ వస్తువు ప్రైవేట్ పార్ట్లోనే ఉండిపోవడంతో, 6 వారాలు 1.5 నెల ఉండిపోవడంతో బాధితుడికి కడుపు నొప్పి, వాంతులు, జ్వరం, బలహీనత, విరోచనాలు, అలాగే ఆకలి తగ్గడం లాంటి లక్షణాలు వచ్చాయి. దీంతో కుటుంబ సభ్యులు అతన్ని హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. అక్కడి డాక్టర్లు అతన్ని స్కానింగ్ చేయగా ఎక్స్రే ఏదో విచిత్రమైన వస్తువు ప్రైవేట్ పార్ట్లో ఉన్నట్టు గుర్తించారనమాట ఎక్స్రేలో. బాధితుడి మానసిక స్థితి మంచిగానే ఉందని, ఆ వస్తువును సదరు వ్యక్తి ప్రైవేట్ పార్ట్లోకి ఎందుకు చొప్పించాడన్న విషయాన్ని చెప్పట్లేదు అని తెలిపారు. మరోవైపు ఫ్లూయిడ్స్, యాంటీబయోటిక్స్ ద్వారా అతడికి శస్త్రచికిత్స అవసరం లేకుండానే ప్రైవేట్ పార్ట్లోని ఆ ఫారిన్ వస్తువును విజయవంతంగా తొలగించారు. కాగా చికిత్స సమయంలో రోగి గతంలోనూ తన మలద్వారంలో ఒక రాయిని చొప్పించుకున్నాడని వైద్యులు కనుగొన్నారు. దానిని కూడా బయటకు తీశారు. అంటే ఎప్పుడో చొప్పించుకున్నాడు రాయి, ఆ రాయి బయటికి రాలేదు, అది అట్లాగే ఉండిపోయింది. దాన్ని ఇప్పుడు గమనించిన డాక్టర్లు దాన్ని కూడా బయటకు తీశారు. ఏదో 7 రోజుల్లోనే రోగి పూర్తి ఆరోగ్యంతో ఆసుపత్రి నుండి డిశ్చార్జ్ అయ్యాడని డాక్టర్లు అన్నారు. ఆ తర్వాత అతడికి కౌన్సిలింగ్ ఇచ్చి ఇంటికి పంపించారు. ఇక ఇలాంటి ఘటనలు గతంలోనూ చాలా జరిగాయని డాక్టర్లు చెప్పుకొచ్చారు. Which is very true. చాలా జరిగినాయి ఇలాంటివి. ఇతను 56 ఏళ్ల వ్యక్తి అంతకుముందు ఎప్పుడు పెట్టుకున్నాడో, ఎందుకు పెట్టుకున్నాడు అనేది ఇతను చెప్పడం లేదు, కానీ బట్ you can guess అనమాట ఏంటనేది. అంతకుముందు రాయి పెట్టుకున్నాడు, రాయి కాబట్టి ఇబ్బంది లేకుండా తట్టుకోగలిగాడు, కానీ ఇప్పుడు పెద్ద పురుగుల మందు డబ్బా అయ్యేసరికి తట్టుకోలేకపోయాడు. ఓకే, ఇది ఇలా ఉంటే అయితే ఇది ఇక్కడే కాదండి, ఇది చాలా కేసులు ఉన్నాయన్నమాట. మీకు జస్ట్ ఏంటంటే కొట్టండి ఊరక. ఇప్పుడు ఇక్కడ చూస్తే ఇమేజెస్లో ఇదిగోండి క్యాన్ పెట్టుకోవడం, ఇదొక కేసు. ఓకే, ఇంకా రకరకాల కేసులు అనమాట. ఇక్కడ అన్నీ చూపించడం లేదు, మీకు కొన్ని లిమిటెడ్గానే ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ కేసెస్ అనమాట. ఇట్లాంటివి చాలా ఉన్నాయండి మనకి కేసెస్. సో ఇదొక్కటే ఏమీ ఎక్సెప్షన్ కాదు, అనేక కేసులు ఉన్నాయి. ఇప్పుడు మీకు చూపించేది ఇంకొక కేసుకు సంబంధించి, ఇది డాక్టర్స్ యొక్క ఆర్టికల్ అనమాట. ఎలా గుర్తించారు, ఎలా తీయాలి అని చెప్పేసి మెడికల్ పరంగా కూడా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది, డాక్టర్స్ ఎట్లా అప్రోచ్ అవుతారు ఏంటని. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ టైప్ ఆఫ్ ఇన్సిడెంట్ నేను కూడా ప్రత్యక్షంగా చూసిన వాడిని. ఎట్లా? కాలేజీలో ఒక అబ్బాయి పెన్సిల్ని మలద్వారంలో మూత్రద్వారంలో పెట్టుకున్నాడు. ఓకే, యూరెత్రాలో ఇన్సర్ట్ చేసుకున్నాడు అనమాట పెన్సిల్ని. మా సీనియరు జరిగింది రాత్రిపూట. ఇక గట్టిగా నెబ్బుట్టేసి కేకలు అది ఇది పెట్టంటే అంబులెన్స్ వచ్చింది కాలేజ్కి. రాత్రి రాత్రి తీసుకువెళ్ళారు. డాక్టర్ ఎట్లాగో తీసాడనమాట. ఆయన టెక్నిక్స్ ఆయనకుంటే మొత్తానికి ఏంటంటే బాగా బ్లడ్ కానీ ఇదంతా వచ్చేస్తే బ్లడ్ డ్రైన్ చేసి ఫ్లాసిడ్ అయినాక అప్పుడు తీసాడు అనమాట. ఈజీగా వచ్చేసింది, పెద్ద కాంప్లికేషన్ ఏం కాదు. కాకపోతే ముందు ఎరెక్ట్ అయి ఉన్నప్పుడు ఫుల్ నొప్పి, ఆ ఎరెక్ట్ అయిన బ్లడ్ కూడా తగ్గకపోయేసరికి అది ఇబ్బంది అయిందనమాట. ఈజీగానే రిమూవ్ చేశారు. ఇది నేను కళ్ళతోటి చూడలేదు ప్రత్యక్షంగా, బట్ నా రూమ్కి కొంచెం దూరం, కోతవేటు దూరంలోనే జరిగింది ఇది, వేరే వింగ్లో. బట్ స్టిల్ అక్కడి నుంచి కేకేస్తే నాకు వినిపిస్తుంది అనమాట. అంత దూరంలో జరిగింది ఒక సీనియర్కి ఇట్లా చేసుకున్నాడు. So it's very much real అనమాట. దీని ఆ విషయం గురించి ఇంకా పక్కన పెట్టేసేయండి. సో ఇది ఒకటి. అయితే ఈ మెడికల్ రిపోర్ట్లోకి వెళ్తే దీని లింక్ కూడా కుదిరితే డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇది చాలా క్రితం ఓపెన్ చేశాను కాబట్టి ఆ లింక్ గుర్తులేదు, బట్ దొరికితే మాత్రం లింక్ డెఫినెట్లీ ఇస్తాను. ఆర్టికల్ని మీరు కూడా చదువుకోవచ్చు అనమాట. Retained pesticide bottle in the rectum, మలద్వారంలో లోపలికి రెక్టమ్, యానస్ అంటే ఎండ్, అవుట్ సైడ్ ఎండ్ అనమాట, రెక్టమ్ అంటే ఇంకొంచెం పైన ఉంటుంది. సో దానిలోకి ఇన్సర్ట్ చేసుకున్న సిచ్యువేషన్ అనమాట ఇది. ఓకే, ఇది ఎవరిచ్చారు ఏంటనేది రాసిన వాళ్ళు చైనీస్ వాళ్ళు అనుకుంటా, షియా షియే హో, యూ జాంగ్స్, ఇంకా వేరే వేరే సంబంధించిన అంటే ఎవరు ఎక్కడెక్కడి నుంచి ఇన్వాల్వ్ అయ్యిందని మొత్తం ఇచ్చుకుంటూ వచ్చారు. సరే, ముందుకు వచ్చేద్దాం. అబ్స్ట్రాక్ట్ ఏంటంటే, a 51-year-old male patient visited the emergency department for abdominal pain with bloody stool passage after inserting a pesticide bottle into his anus by himself. తనంతట తానుగానే తన మలద్వారంలో ఒక పెస్టిసైడ్ బాటిల్ని చొప్పించుకోవడం వల్ల కడుపు నొప్పి, అలాగే బ్లడీ స్టూల్ అంటే మలము రక్తంతో కూడి రావడం అనమాట. సో పైల్స్ కానీ ఇట్లా అంటారు కదా, అట్లా మలంలో రక్తం ఉంది. ఇదంతా రావడంతో తను తాను ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్లోకి వచ్చాడనమాట. అక్కడ చేరాడు. చేరిన తర్వాత no fever or shock sign was presented. Septic shock కానివ్వండి, అంటే బ్లడ్ లోపల ఇన్ఫెక్షన్ కానివ్వండి, లేకపోతే జ్వరం కానివ్వండి, ఇలాంటిది ఏది ఇంకా రాలా, కనిపించలేదు. Plain film revealed a 23 centimeters by 8 centimeters cylindrical foreign body in the lower abdomen. 23 సెంటీమీటర్ల పొడవు, 8 సెంటీమీటర్ల వెడల్పు గల పెస్టిసైడ్ బాటిల్. నాకు ఇమాజిన్ చేయాలంటేనే ఈ ఏదోలా ఉంది. 23 centimeters by 8 centimeters foreign బాడీని లోపలికి తోపుకున్నాడండి. లోయర్ అబ్డామిన్లో ఎక్స్రేలో కనిపించింది. A proctologist was consulted for foreign body removal. So దానికి సంబంధించిన డాక్టర్ అనమాట, ఆయన కన్సల్ట్ చేశారు.
సో చేసినప్పుడు అండర్ జనరల్ అనెస్థీషియా, మామూలు సాధారణమైన అనెస్థీషియా మత్తు మందు ఇచ్చి, an anal retractor was put into the anus, అంటే కింద నుంచి ఒకటి దాన్ని లాగేది రిట్రాక్ట్ అని పెట్టారు. సో పెట్టారనమాట. And a large aluminium pesticide bottle was then remove successfully. తర్వాత ఒక పెద్ద అల్యూమినియం అంటే తెల్లగా ఉంటుంది చూసారు మన పురుగు మందు డబ్బాలు, ప్లాస్టిక్ ఇవి కాకుండా. సో ఆ డబ్బాని బయటకు రిమూవ్ చేశారనమాట. డిస్కషన్ గురించి ఏమని చెప్తున్నా అంటే many kinds of rectal foreign body, అంటే ఆర్ఎఫ్బీస్ అంటే రెక్టల్ కింద మలద్వారంలో ఫారెన్ బాడీ ఉండడం అనమాట. అది insertion into the rectum were reported such as ఎలాంటి ఎలాంటి పెట్టుకోవడం రిపోర్ట్ అయిందంటే మెడికల్గా ఇదందరూ కూడా మనుషులే చేస్తుందయ్యా, ఇది ఇండియనా లేకపోతే యూకే వాడా లేకపోతే ఇంకెవడా ఇంకెవడా అని కాదు, మనిషి చేస్తున్నాడు, ఇది ఒక రియల్ సిచ్యువేషన్ అనమాట. దాని పరంగానే చూద్దాం మనం. సో ఏమేమి రిపోర్ట్ అయినాయి? బాటిల్స్ పెట్టుకుంటున్నారు, క్యానులు పెట్టుకుంటున్నారు, కూరగాయలు వెజిటబుల్స్ అంటే కుకుంబర్ దోసకాయలు కానీ క్యారెట్లు కానీ బయట ఇట్లాంటివి దొరుకుతాయండి, వైబ్రేటర్లు డిల్డోలు అంటారు అనమాట. అలాంటివి దొరుకుతానే ఉంటాయి. కాకపోతే అవి స్టాండర్డ్ సైజులో వస్తాయి అనమాట. పెట్టుకునే వాళ్ళు పెట్టుకుంటారండి, వాళ్ళ ఆనందం పెట్టుకుంటారు. పెట్టుకున్నా కానీ తీసేసేయచ్చు అనమాట ఈజీగానే, అది ఇబ్బంది ఉండదు. అది వాళ్ళు అట్లాగే సేఫ్గా డిజైన్ చేశారు, మనం దాన్ని జిగుప్సగా చూడాల్సిన అవసరం లేదు, అది వాళ్ళ ప్లెజర్ అనమాట. ఎనీహౌ, సో కుకుంబర్ కానీ క్యారెట్లు కానీ మీకు మన పిల్ తాతయ్య గుర్తుంటే కనుక, పిల్ మినిస్ట్రీస్ ఆ తాతయ్య చేసిన సెక్స్ చాట్ ఏదైతే ఉందో అందుట్లో కూడా ఆ అమ్మాయి లోపలికి క్యారెట్లో లేకపోతే వంకాయలో లేకపోతే ఇంకేదో ఇదంతా ఉంది అక్కడ, అందుట్లో కూడా డిస్కస్ చేశారు. ఇది సెక్షువల్ థింగ్ అనమాట. ఇది మగవాళ్ళు కూడా ఈ రెక్టంలో పెట్టుకోవడం అనేది బహుశా ఆడవాళ్ళని లేదు, మగవాళ్ళు కూడా పెట్టుకుంటున్నారు అన్నమాట. సోడమీ అంటారు, బైబిల్ దీన్ని ఎక్స్ప్లిసిట్గా ఖండించింది. కాకపోతే పురుషుడు పురుషుడు చేసుకోకూడదని కానీ కూరగాయలు పెట్టుకోకూడదని బైబిల్ కూడా చెప్పలే. బట్ ఎనీహో అది కూడా ఫర్బిట్ చేసిందని అనుకుందాం. అయితే ఇక్కడ దోసకాయలు కానీ, దోసకాయలు అంటే మామూలు రౌండ్ దోసకాయలు కాదు, కీర దోస అంటారు, తెలుసు తెలీదు మరి జనాలకి. సో ఆ దోసకాయలు, క్యారెట్లు, ఇంకా పొడుగు వంకాయలు కానీ ఇంకేమేమో ఇంకేంటి అండి మొత్తానికి ఇవన్నీ ఆ షేపులోనే తగలాడతాయి కాబట్టి అవి పెట్టుకోవడం, చెక్క కర్రలు పెట్టుకోవడం, ఇవన్నీ ఇంకా లేకపోతే సెక్షువల్ డివైజెస్ అంటే డిల్డోలు ఎక్సెట్రా ఎక్సెట్రా ఇట్లాంటివి పెట్టుకోవడం, ఇవన్నీ కూడా రిపోర్ట్ అయ్యిందనమాట. RFBs, rectal foreign bodies are more common in men than in women. ఆడవాళ్ళకి రెక్టల్ ఫారెన్ బాడీస్ అనేవి ఇన్కామన్ అనమాట. ఎందుకంటే ఆబ్వియస్లీ తెలిసిందే, మగవాడికి ఒకటే హోల్ ఉందన్నమాట ఈ పట్టేది, ఆడవాళ్ళకి వాళ్ళది డిఫరెంట్ బయాలజీ అనమాట, వాళ్ళ డిఫరెంట్ ఫిజియాలజీ. సో ఇది మగవాళ్ళలోనే ఎక్కువగా రిపీట్ అయిందంటే ఈ విపరీత అలవాటు మగవాళ్ళలోనే ఎక్కువగా రిపీట్ అవుతుంది, రిపోర్ట్ అవుతుంది. వాళ్ళే ఎక్కువగా పెట్టుకుంటున్నారు అనమాట ఆడవాళ్ళ కన్నా. With average cases presenting in middle age, అంటే మధ్య వయస్కుల్లోనే ఈ కేసు రిపోర్ట్ అవుతుంది. Patients may be presented to ED with lower abdominal or anorectal pain, అంటే యానస్కి రెక్టమ్కి అక్కడ ఆ ప్రాంతంలో మలద్వారం చివరిలో నొప్పి లేదా పొత్తు కడుపు కింద నొప్పి. సో ఈ నొప్పులతోటి రిపోర్ట్ అవుతారనమాట. With failure to remove foreign bodies after several attempts. ఎవడు బయట చెప్పి పెట్టుకుంటాడు, తీసేయచ్చని ఇరుక్కుపోతుంది, తీసే ప్రయత్నంలో ఇంకొంచెం లోపలికి పోతుంది, తీయలేక ఇక ఇంకా వేరే పని లేక హాస్పిటల్కి అడ్మిట్ అవుతాడు. TV9 వాడు చెప్పిన కథనం ప్రకారం 6 వారాలు, ఇక్కడ కూడా కొన్నాళ్ళు అనమాట ఇక్కడ. ఓకేనా? సో ఎట్లయితేనే ట్రై చేశారు, రాకపోయేసరికి వచ్చి హాస్పిటల్లో జాయిన్ అయ్యారనమాట. ఇది జరిగేది. Delay of ED visit may lead to mucosal oedema or mucosal break with bleeding. Mucosal oedema అంటే కింద లోపల లేయర్ ఏదైతే ఉందో అందుట్లో నీరు చేరడం కానీ, లేకపోతే లోపల మ్యూకోసల్ లైనింగ్ ఏదైతే ఉందో అది బ్రేక్ అయ్యి బ్లీడింగ్ అవ్వడం కానీ, ఈ రకరకాలుగా జరుగుతాయి అనమాట. In more high lying or non radiolucent foreign bodies a computed tomography provides clearer relative location to the adjacent organs. ఇంకా ఈ టోమోగ్రఫీ చేస్తే ఎక్కడెక్కడ అవయవాలు ఉన్నాయి, ఈ బాటిల్ ఎక్కడ ఉంది అనేది కొంచెం క్లియర్గా అర్థమవుతుంది అనమాట. So a trans anal approach should be first, అంటే should be the first attempt if there are no signs of peritonitis and the foreign body is within 10 centimeters from the anal orifice. ఈ రక్తం కారడం కానీ, అవయవాలు దెబ్బతినడం కానీ, లేకపోతే ఇంకేదైనా చీలడం కానీ ఇట్లాంటివి ఏమీ లేకుండా కింద ఎంట్రన్స్ నుండి, మలద్వారం ఎంట్రన్స్ నుండి 10 సెంటీమీటర్ల దూరం లోపు ఉంటే గనక బాటిల్ ట్రాన్సనల్ అప్రోచ్ అంటే బయట నుండే పెట్టి లాగేస్తారనమాట. లేదు ఒక 10 సెంటీమీటర్ల కన్నా ఇంకొంచెం లోనకు కానీ ఇట్లా వెళ్ళిందనుకోండి, for foreign bodies with a deeper location endoscopy may aid the retrieval work. If transanal approaches fail or the patient has signs of bowel perforation, అంటే పేగుల్లో బొక్కలు కానీ ఇట్లాంటివి, an abdominal approach with laparoscopy or laparotomy should be considered. పైనుంచి బొక్క పెట్టి కట్ చేసి తీసేస్తారనమాట. సో అట్లా చేస్తారు. సో ఇంట్రడక్షన్ అనమాట. Many kinds of RFBs insertion into the rectum were reported. Bottles ఇదంతా కూడా. The most common motivation for RFB insertion is for sexual stimulation చెప్తున్నారు. సెక్షువల్ స్టిమ్యులేషనే ప్రధాన కారణము ఇక్కడ అని చెప్పేసి. Some others may result from psychiatric illnesses, concurrent illicit drug usage, being assaulted or rape. So mind mental illness అవ్వచ్చు, లేకపోతే డ్రగ్ యూసేజ్ వల్ల అవ్వచ్చు, లేకపోతే అసాల్ట్ అవ్వడం కానీ రేప్ అవ్వడం కానీ ఇది కూడా అవ్వచ్చు అనమాట. కారణాలు అనేకం ఉన్నాయి ఇక్కడ ఏదన్నా ఇది జరగడానికి.
కానీ ఇక్కడ ప్రధానంగా we presented a middle aged man who inserted a huge pesticide, అంటే ఒక మధ్య వయస్కుడిని పెడుతున్నారనమాట ఈ కేసులో. చాలా పెద్ద పెస్టిసైడ్ బాటిల్ని రెక్టంలో ఇన్సర్ట్ చేసుకున్నారు. అలాగే దాన్ని సక్సెస్ఫుల్గా రిమూవ్ చేశారు అండర్ అనస్థీషియా. కొంచెం అనస్థీషియా ఇచ్చారు, I think జనరల్గా ఇచ్చేసి తీసేశారనమాట. కేసు రిపోర్ట్ ఏంటంటే ఒక 51 ఇయర్ ఓల్డ్ అంటే మధ్య వయస్కుడు అనమాట, 51 సంవత్సరాల వ్యక్తి ఈడీలోకి అడ్మిట్ అయ్యాడు. అబ్డామినల్ పెయిన్ ఉందని చెప్పి, ఇంకా బ్లడీ స్టూల్ ప్యాసేజ్ అనమాట. అలాగే సో ఇది ఎంతంటే into his anus 15 hours prior to arrival to the ED by himself. So తనంతట తానే ఈడీకి అడ్మిట్ అవ్వడానికి 15 గంటల ముందు ఇది చేశాడనమాట. He denied systemic disease but confessed having previous RFB removal history twice before this visit. So systemic disease అంటుంటే తన లోపల ఏదన్నా అంటే మానసిక పరంగా కానీ ఎట్లన్నా డిసీజ్ ఉందనే దాన్ని అతను డినై చేశాడు. కానీ కన్ఫెస్ చేసింది ఏంటంటే గతంలో ఆర్ఎఫ్బి రిమూవల్ హిస్టరీ 2 సార్లు ఉందన్నమాట. అంటే ఇక్కడ ఈ ఈడీలో ఈ కేసు కింద అడ్మిట్ అవ్వడానికి ముందు గతంలో 2 సార్లు ఇట్లాగే లోపలికి పెట్టుకొని దాన్ని బయటికి తనంతట తాను తీసుకోలేక హాస్పిటల్లో అడ్మిట్ అయిన ఆర్ఎఫ్బి రిమూవల్ హిస్టరీ ఉంది. ఇంకా ఎన్నిసార్లు పెట్టుకున్నాడో తెలియదు, తీసుకోవడం కానీ ఇదంతా తీసుకోలేక 2 సార్లు అడ్మిట్ అయ్యాడు అనమాట. నో ఫీవర్. ఇదిగోండి ఇది కేసెస్ అనమాట. డిఫరెంట్ యాంగిల్స్లో చూస్తే ఇది పైనుంచి చూస్తే, ఇది సైడ్ నుంచి చూస్తే. ఓకే, ఇది మీరు ఇక్కడ చూడొచ్చు. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ నుంచి చూస్తున్నారన్నమాట ఇక్కడ ఈ ఇమేజ్లో. ఇది టాప్ నుంచి అలాగే బాటమ్ నుంచి చూస్తుంటే ఇది ఫ్రంట్ నుంచి చూస్తుంటే. సో ఇమేజెస్ ఇవి x-ray images. Fever sign కానీ షాక్ సైన్ కానీ ఏదీ లేదు. ప్లెయిన్ ఫిల్మ్ తీసారనమాట. 23 centimeters by 8 centimeters ఇది. So cylindrical foreign body ఇందులో ఇదిగోండి ఇది 8 సెంటీమీటర్స్ అనమాట వెడల్పు, ఓవల్ షేప్లో ఉంది. పొడవు ఎంత అంటే 23 సెంటీమీటర్లు. Foreign body in lower abdomen. Laboratory data showed border line leukocytosis. Infection లైట్గా మొదలవుతుంది అనమాట. వైట్ సెల్ బ్రేక్ డౌన్ అనేది, హిమోగ్లోబిన్, ఎలక్ట్రోలైట్స్ ఇవన్నీ కూడా రేనాల్గా కనిపించడం అనేది ల్యాబొరేటరీ డేటా షో చేసింది. లివర్ ఫంక్షన్ కూడా టెస్ట్ చేశారనమాట. ఆ results were all within normal limits. Abdominal computer tomography disclosed retention of a large tubular foreign body in the rectosigmoid colon. అండి నాకు తెలియదు ఇది. సో ప్రాక్టాలజిస్ట్ని కన్సల్ట్ చేశారు. అనస్థీషియా ఇచ్చేసి యానల్ రిఫ్రాక్టర్ని పెట్టేసి into the foreign body was seen పెట్టారు, కనిపించింది. A large pesticide bottle was then removed successfully. Follow up ulcer and granulation polyps in the rectosigmoid rectum. So ఇంకా తీసేశారు. తీసిన తర్వాత చెకింగ్ అని ఇదంతా జరిగింది. సర్జికల్ ఇంటర్వెన్షన్ తర్వాత యాంటీబయాటిక్స్ ట్రీట్మెంట్స్ కానీ ఇవన్నీ ఇచ్చేసి ఏమి ఇచ్చారంటే ఇక్కడ ఇస్తుంది మాక్సిఫ్లోక్సాసిన్ 400 మిల్లీగ్రామ్స్ ఇస్తున్నారు daily. He was recovered to discharge 4 days later. So recover అయ్యాడు. రికవర్ అయిన తర్వాత 4 రోజులకి హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యాడు అనమాట.
డిస్కషన్ చేస్తున్నారు ఇవన్నీ ఎట్లా ఉంటాయి ఏంటా అని చెప్పేసి. ఇవి మగవాళ్ళ ఆడవాళ్ళ కన్నా మగవాళ్ళ కామన్గా ఉంటాయి. యావరేజ్ కేసెస్ అనేవి ఎక్కువ మిడిల్ ఏజ్లో వస్తుంది, పిల్లలు వృద్ధండా. Mean time of ED visit అనేది వేరీ అవుతూ ఉంటాయి. అంటే పెట్టుకున్న తర్వాత ఎంతసేపు వస్తున్నారంటే 23 గంటలు మీన్ టైం యావరేజ్గా 23 వస్తున్నారు అనమాట ఒక రోజుకి. అంటే వస్తుంది వస్తుందని చూసి ఒక రోజైనా హాస్పిటల్ అడ్మిట్ అవ్వడం అనమాట. With range of 6 to 72 hours. పెట్టుకున్న తర్వాత 6 గంటలకు వచ్చేవాళ్ళు ఉన్నారు, పెట్టుకున్న తర్వాత 3 రోజులు 8 గంటలకు కూడా వచ్చేటోళ్ళు ఉన్నారనమాట. Patients may be presented to the ED with lower abdominal or rectal pain with failure. So చేసిందేనండి, delay చేస్తే ఏమవుతుంది, లోపల చినిగిపోవడం కానివ్వండి, పొరలు ఇట్లా ఇట్లా ఇదా ఇక్కడ చెప్తున్నారు. సో కొన్నిసార్లు ఏంటంటే కింద నుండి వేళ్ళు పెట్టుకుంటే బాటిల్ తగులుతుంది అనమాట, లోపల ఉన్నది వేళ్ళకు కూడా అంత బయట అంత. సో రకరకాల కేసెస్ అనమాట. Most RFBs can be identified with plain radiography, abdomen and pelvis. ఇంకా అదే అంటే రేడియోగ్రఫీ చేస్తే అర్థమైపోతుంది. ఇంకా లోపలికి వెళ్ళిపోయింది అనుకోండి బాగా, సో లోపలికి వెళ్ళినా లేకపోతే నాన్ రేడియో లూసెంట్ అంటే రేడియోకి కనపడని బాడీస్ ఉన్నాయనుకోండి అవి, అప్పుడు వాటిని కంప్యూటర్ టోమోగ్రఫీ తోటి క్లియర్గా అది ఎక్కడ లొకేషన్ అనేది అర్థమైపోతుంది అనమాట. మిగతా అవయవాలు ఎక్కడున్నాయి అది కంప్యూటర్ టోమోగ్రఫీతో అర్థమైపోతుంది. సో తర్వాత of medical images, a 3D reconstruction image may depict visualized image to aid surgeons planning the management. So techniques వచ్చినాయి కాబట్టి వాటి ద్వారా ఇంకా బాగా రియలిస్టిక్గా వీళ్ళు చేయగలుగుతారు, ఎక్కడ ఉంది ఏంటనేది సర్జన్స్కి అది ఈజీగా అవుతుంది అనమాట. సో ఇట్లా ఇట్లా మొత్తం చెప్తా వచ్చారనమాట. ఇది జరిగింది. సో ఆఫ్ ఎథిక్స్ కానీ మొత్తం ఇదంతా మనకి ఇంకా పెద్ద రిలవెంట్ అండి, కావాల్సిన ఇది ఆ కేసు అనమాట. సో ఇది కన్నా మగవాళ్లలోనే ఎక్కువ కామన్గా ఉంది, అది మనకి అర్థమైపోతుంది. పైగా ఎంతెంత పెట్టుకుంటున్నారంటే మన చెక్క పిల్లలది 23 సెంటీమీటర్లు అంటే చాలా పెద్దది అన్నమాట బాటిల్. మీరు ఇక్కడ సైజును చూడొచ్చు, మనిషి పెల్విస్ తోటి ఎంత ఉందనేది. ఎట్లా పడుతుందని నన్ను అడగొద్దు, బియాండ్. కాకపోతే ఇది ఒక్కసారి, ఇది ఫస్ట్ టైం కాదు, ఇతనికి గతంలో హిస్టరీ 2 సార్లు కూడా ఇట్లాగే తీయాల్సి వచ్చింది అనమాట అనేది చేసిన హిస్టరీ ఉంది. ఇక తనంతట తాను తీసుకుని పెట్టుకుని ఇంకెంత పెట్టుకున్నాడు అనేది మనం ఎస్టిమేషన్ వేయలేము. నాకు ఇప్పటికి కూడా అసలు అంతది ఎట్లా పట్టింది అనేది నాకు మైండ్ బాగుంది. ఓకే, ఎనీహౌ ఇదండి విషయము. గుర్రాలైతే దేనికన్నా వెళ్తాడంటే వెళ్ళ ఇక్కడ మనకి తేలుతుంది. ఇంతకన్నా చెప్పేది అయితే ఇలాంటిదే మనకి గీతలో చెప్తాను ఇట్లాగే ఈ కోరికల గురించి. ఒక్కసారి అది చూసేద్దాం, ఇంకా క్లోజ్ చేసేద్దాం. సో గీతలోకి వెళ్తే మీరు ఓపెన్ అవుతుంది.
ఇది సాంఖ్యయోగంలో ఉంటుంది. శ్లోకం 63వ శ్లోకం అనమాట. ధ్యాయతో విషయాన్ పుంసః సంగజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధో. ఇంద్రియ విషయముల మీద చింతన చేయటం వలన వాటి మీద మమకారం పెరుగుతుంది. ఈ ఆసక్తి కోరికలను కలుగజేస్తుంది మరియు కోరికలను క్రోధం ఉత్పన్నమవుతుంది అనేది. సో వెళ్ళలేదు కానీ యువతల వైపు ఎక్స్ట్రీమ్ డిజైర్ అనేది మేనిఫెస్టేషన్ అవుతుంది. అందుకే ఆ డిజైర్ పరంగానే ఇట్లా ఆ డిజైర్ ఫుల్ఫిల్ కాని టైంలో దాని నుండి అనేది రాత్ అనేది కూడా వస్తుందన్నమాట. తర్వాత ఇంకా చూస్తే సో క్రోధాత్ భవతి సమ్మోహ సమ్మోహాత్ స్మృతి విభ్రమ భ్రంశాత్ బుద్ధినాశాత్ ప్రణశ్యతి అనేది పుడుతుంది. ఆ కోపం అనేది విచక్షణ రాహిత్యానికి దారితీస్తుంది. అది జ్ఞాపక శక్తిని భ్రమని కలుగు చేస్తుంది అనమాట. దానికి జ్ఞాపక శక్తి కలిగినప్పుడు బుద్ధి నశిస్తుంది. నెక్స్ట్ బుద్ధి కూడా పోయిన తర్వాత బుద్ధి నశించినప్పుడు మనుష్యుడు పతనం అయిపోతుంది చెప్పేసి ఎలా చెప్పాడు. అయితే ఏంటంటే గీతాచార్యుడు రాగద్వేష వియుక్త ఆత్మవశ్యేర్ విధేయాత్మ ప్రసాదం అధి చెప్పేసి ఇంద్రియ వస్తు విషయములను వాడేటప్పుడు కూడా మమకార ద్వేషరహితంగా ఉన్నవాడు భగవంతుని కృపకు ప్రసాదమును పొందును అని చెప్పేసి అన్నాడు. ఇంకా ఫర్దర్ సాంఖ్యయోగం అంతా డీల్ చేస్తుంది అనమాట. సో ఈ విషయం కోరికలే గుర్రాలైతే ఎలా ఉంటుందంటే ఇది రియల్ లైఫ్ సిచ్యువేషన్లో నేను కూడా ఒకటి చెప్పా, నాకు తెలిసిన సంఘటన అని చెప్పేసి అది ఒక రకమైన, ఇవి డిఫరెంట్ సిచ్యువేషన్స్. సో ఇట్లాంటివి జరుగుతూనే ఉన్నాయి. డాక్టర్ ప్రాక్టాలజిస్టులు కానివ్వండి వీళ్ళకి ఇంకా బాగా తెలుస్తుంది దీని గురించి. సో ఎనీహౌ ఇదండి విషయం. ఇందుట్లోంచి మీరు ఏది ఉపయోగపడితే అది మీరు తీసుకోవచ్చు. సో ఇక్కడతోటి కంక్లూడ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మరలా మరొక ఆసక్తిలో కలుసుకుందాం. అప్పటి వరకు ఉంటాను. మరలా తదుపరి మీ కాపరి.